హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మన చిన్ననాటి అందరికీ గుర్తుందో లేదో కానీ నాకైతే గుర్తుంది. మన చిన్ననాటి శ్లోకం రేడియోలో వస్తూ ఉండేది ఉదయాన్నే. అది ఏంటో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. నేనైతే ఆ శ్లోకం పాడతాను, వినండి. అలాగే మేము శని త్రయోదశి రోజు శనీశ్వరాలయంకి వెళ్ళాము. ఆ శని భగవానుడికి తైలాభిషేకం కూడా చేసాం ఫ్రెండ్స్. అది కూడా చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః. వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతే అఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. క్షీయంతే అఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. భావము ఏంటంటే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారాలు కాదు. పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి సిసలైన అలంకారాలు. పైవన్నీ క్షీణించేటివే. క్షీణించని మంచి మంచి మాటయే సిసలైన ఆభరణం. Bye friends.
ఈ పిల్లిని చూశారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఆ గుడిలోనే ఆ గర్భగుడికి ఆనుకొనే ఇది గంట కొట్టేదిలాగా ఉంటుంది ఎలక్ట్రికల్ది. ఆ సందులోకి పోయి పిల్లల్ని పెట్టింది. నాకైతే వాళ్ళు ఆశ్చర్యం వేసింది. అది కూడా వీడియో తీశాను. మా చిన్ను చూసింది. దానికి మధ్యలో ఉందన్నమాట ఆ పిల్లి. 2-3 పిల్లుల్ని పెట్టింది, చిన్న చిన్న పిల్లలు. అది శనీశ్వర ఆలయం ఫ్రెండ్స్ ఇది. చూడండి, వినాయకుడు, పంచలోహాల విగ్రహాలు అనమాట. ఆంజనేయుల స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఈశ్వరుడు, ఇంకా సాయిబాబా. శనీశ్వర ఆలయాలు ఎక్కువ ఉండవు ఫ్రెండ్స్ మామూలుగా.